హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Bhanu vlogs. అయ్యో, మళ్ళీ పాయసం రెసిపీనా అనుకోకండి. ఈ Vinayaka Chaviti రోజున నేను ఎలా గడిపానో మీతో సరదాగా కాసేపు ముచ్చటిద్దామని అంతే. ఇవన్నీ వినాయకునికి నేను చేయగలిగిన నైవేద్యాలండి. భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి ప్రతిష్ఠించి పూజ చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని మన విశ్వాసం. యథాప్రకారంగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరిచి స్నానాలు అయిన తరువాత చక్కగా అలంకరించుకొని నుదుటిన గంధం బొట్టు ధరించి వినాయకుణ్ణి పాలతో, గంధంతో, పెరుగుతో, విభూది నీళ్లతో, పంచామృతంతో అభిషేకించి, అలాగే స్వచ్ఛమైన నీటితో అభిషేకం చేసి ఆవాహన చేసిన తరువాత ఆయనకు పత్తిదండను సమర్పించి, ఆ తర్వాత గంధం కుంకుమలతో అలంకరించి, తమలపాకులు, పండ్లు, పూలతో అలంకరించి అగరబత్తులు నైవేద్యం సమర్పించాలి. నేను అయినంత వరకు పంచామృతం, పులిహోర, దద్దోజనం, బుడ్డశనగలు, అటుకుల పాయసం, వడలు, ముద్దపప్పు, నెయ్యితో కలిపిన అన్నం పెట్టగలిగానండి. ప్రసాదాల విషయంలో ఎవరి చేతనైంది వాళ్ళు చేసుకోవడంలో తప్పు లేదన్నమాట. క్వాంటిటీలో కాదండి, భక్తిలో ఉన్న క్వాలిటీ ముఖ్యం ఇక్కడ. అలాగే స్వామికి అన్ని రకాల పత్రులు అంటే 21 రకాల పత్రులు సమర్పించి కథ చదివి సహస్రనామాలను చక్కగా ఉచ్చరించి పూజ చేసుకున్నాం. పూజ అయిన తరువాత అక్షతలను స్వామి ఆశీర్వాదంతో మా తలపై వేసుకున్నాం. అలంకరించేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ షూట్ చేయలేకపోయానండి. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ కెమెరాపై పెట్టి మనస్ఫూర్తిగా పూజ చేయలేనేమో అని భయపడ్డాను. ఆ భయము భక్తికి తోడై నేను పూజను తృప్తిగా చేసుకోగలిగాను. పూజ అయిన తర్వాత మిగిలిన వంటకాలు పూర్తి కానిచ్చి ఉపవాసం విరమించామన్నమాట. ఉపవాసం ఉన్నప్పుడు రుచి చూడకుండానే వండినా చాలా అద్భుతమైన టేస్ట్తో వంటలు కుదిరిపోతాయండి. అది మన ఎక్స్పీరియన్స్ అనాలో, కాన్సన్ట్రేషన్ అనాలో, లేక ఆకలి రుచి ఎరగదు అన్నట్లు ఆకలితో ఉన్నప్పుడు కొంచెం అటు ఇటు ఉన్న రుచిగా ఉన్నట్లు అనిపిస్తుందో తెలియదు, కానీ నైవేద్యాలన్నీ మహా అద్భుతంగా కుదిరాయండి. యాక్చువల్గా నేను ఈ వీడియోని పండుగ రోజే షేర్ చేయాలని ఎంతో ట్రై చేశానండి. కానీ ఉపవాసం వల్ల నాకు వచ్చిన గ్యాస్ట్రిక్తో హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చింది. అడపాదడపా ఉపవాసం చేయడం ఆరోగ్యానికి మంచిదేనండి. కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, డయాబెటిక్ పేషెంట్స్ ఇలా ఉపవాసం ఉంటే సమస్యలు వస్తాయంటే ఉండకపోవడమే మంచిది. ఎలాగైతేనేమండి, ఈ సంవత్సరం కూడా మనమందరం ఎంతో ఆనందంగా ఈ వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకున్నాం. భగవంతుని ఆశీస్సులను పొందగలిగాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Please like, share and subscribe. Thank you.